హలో అందరికీ, welcome to my channel. nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి dryfruitladdu అండి. రోజుకు laddu తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాము. నెయ్యి మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు దాకా బాదంని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇంకో పావు కప్ దాకా బాదంని కూడా కట్ చేసి వేసుకుందాము. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పిస్తాని కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని కూడా ఫ్రై చేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా లైట్గా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా గుమ్మడి గింజల్ని వేసుకుందాము. అలాగే ఇంకో 2 టేబుల్ స్పూన్ దాకా సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా గసగసాలు వేసుకుందాము. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి పొడి వేసుకోండి. ఇక్కడ నేను డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ యూజ్ చేశాను. మీరు ఇంట్లో ఉండే ఏదైనా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్న వెంటనే ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేడికి అదే ఫ్రై అవుతుందన్నమాట. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 1 కప్ దాకా ఖర్జూర వేసుకుందాము. లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోనే మనం చేసుకున్న ఖర్జూర పేస్ట్ అంతా వేసేసుకుందాము. ఇలా వేసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా స్మాష్ చేస్తూ ఫ్రై చేసుకోవడం వల్ల మనం వేయించిన డ్రైఫ్రూట్స్ అనేది దీనికి చక్కగా పడతాయి అన్నమాట. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం వేయించిన డ్రైఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకొని స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఖర్జూర అంతా కూడా డ్రై ఫ్రూట్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో స్లోగా మిక్స్ చేస్తూ ఉండండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్లోగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం కలిసిపోవాలన్నమాట. ఖర్జూర ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది బాగా కలిసిపోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాము. మరీ ఎక్కువ చల్లారాల్సిన అవసరం లేదనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డులాగా చేసేసుకోవాలి. సో ఇలా కొంచెం తీసుకొని లడ్డులా చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత చక్కగా laddu అయితే వచ్చేసిందో. ఇలాగే మిగతావన్నీ కూడా చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం తీసుకునే క్వాంటిటీస్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనిపిస్తే ఖర్జూరాన్ని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.